నమస్తే అండి, ఇవాళ మన ఛానల్లో శనగపప్పు బూరెలు చేస్తున్నాను. తోపు పలచగా బూరి వేగేటట్టు క్రిస్పీగా చేస్తున్నానండి. దీనికి గ్లాసులు మినప్పప్పు, గ్లాసులు బియ్యం నానబెట్టి ఒక పక్కన 4 గంటలు ఉంచుకోవాలి. దీనికి గ్లాసున్నర శనగపప్పు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. గ్రాముల్లో అయితే 300 గ్రాములు అండి. ఇది ఇలా గంట సేపు నానాలండి. ఇదిగోటండి, గంటన్నర సేపు నానబెట్టిన శనగపప్పుని ఇలా కుక్కర్లో వేసుకుంటున్నాను. దీనికి 3 గ్లాసులు నీళ్ళు వేసి 4 విజిల్లు వచ్చేదాకా ఇలా ఉంచాలి. ఇదిగోటండి, 4 విజిల్లకి ఇలా ఉడికింది. ఇలా పలుకులా ఉంచుకోవాలి. శనగపప్పులో నీళ్ళు అనేవి అస్సలు ఉండకూడదు. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా జాలీలో వేసి టైం పడినా పర్లేదు, ఒక పక్కన ఉంచుకోవాలి. ఇదిగోటండి, ఇలా మెదుపుకోవాలి. శనగపప్పు ఇలా గట్టిగానే ఉండాలి. ఇదిగోటండి, ఇలా చేసుకోవాలి. బెల్లం 300 గ్రాములు తీసుకుంటున్నాను. శనగపప్పు 300 గ్రాములు పప్పు కాబట్టి దానికి 300 గ్రాములు బెల్లంకు తీసుకుంటున్నాను. దీనికి 2 స్పూన్లు నీళ్ళే వేసుకోవాలి. ఇలా బెల్లం కరిగేదాకా కలపాలి. బెల్లంలోనూ కూడా నీళ్ళు ఉండకూడదు, శనగపప్పులో కూడా నీళ్ళు ఉండకూడదు. ఇలా నురగ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇదిగోటండి, బెల్లం కరిగి నురగొచ్చింది కదా. ఇలా మెదుపుకున్న శనగపప్పు కూడా అందులో వేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా జారుగా ఉన్నా పర్వాలేదండి, సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే అదే గట్టి పడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది గట్టి పడడానికి ఒక పావు గంట టైము పడుతుంది. ఇదిగోటండి, ఇలా గట్టి పడ్డది. ఇది ఇందులో మనం యాలకులు పొడి చేసి ఇందులో వేసుకోవాలి.
ఓ 3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి, ఎందుకంటే అది అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఓ ప్లేట్లో పెట్టి ఉంచుకోవాలి. ఇదిగోటండి, ఇలా ఆరాక ఉండ ఇలా రౌండ్గా వస్తుంది. ముద్ద అంటుకున్నట్టు ఉంటే కొద్ది నెయ్యి వేసి ఉండలు చుట్టుకోండి. ఇదిగోటండి, ఇలా ఆరాక ఉండ చక్కగా రౌండ్గా వస్తుంది. ఇది పప్పు బియ్యం నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఇది ఇడ్లీ రుబ్బులా గ్రైండర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పిండి అనేది ఇలా గట్టిగా తీసుకోవాలండి, అప్పుడే బూరికి తోపు అనేది నిలబడుతుంది. ఉండ అనేది తోపులో వేసి ఇలా 3 వేలుతోటే సర్దుతూ తీస్తూ ఉండాలి. అప్పుడే ఉండకి తోపు అనేది చక్కగా పడుతుంది. ఇదిగోటండి, ఇలా నెమ్మదిగా తీసి ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా వేసుకోవాలి దూరం దూరంగా. ఇలా వేసిన వెంటనే కదిపేయకుండా 1 నిమిషం ఉంచుకోవాలి. అడుగు వేగిందనేక కొంచెం కదుపుతూ ఉండాలి. ఇలా నెమ్మదిగా తిప్పుతూ ఉండాలి. తోపు అనేది పలచగా ఉండకూడదు. ఇలా చిక్కగా ఉంటే బూర అనేది నున్నగా చక్కగా వేగుతుంది. ఇదిగోటండి, గోల్డ్ కలర్ వచ్చాక ఇలా తీసుకోవాలి. మరీ నలుపు వస్తే బాగోవండి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మిగతా బూర్లు కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా తోపు పట్టేలా చక్కగా ఏగేలా ఇలా వేయించుకోండి. ఇలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోటండి, శనగపప్పు బూర్లు ఎంచక్క నున్నగా వచ్చే క్రిస్పీగా ఇలా చేసుకోవాలండి. తోపు అనేది నున్నగా మెత్తగా ఉంటేనండి బూరు చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇలా చేసుకోవాలండి. ఈ వంట మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.